రామ జయ రామ జయ జయ రామ. నేటి పంచాంగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ జూన్ 12 గురువారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం సాయంకాలం 6:46, బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:09 నుండి 4:57 వరకు. తిథి పాడ్యమి మధ్యాహ్నం 2:25 వరకు. నక్షత్రం మూల రాత్రి 9:47 వరకు. వర్జం రాత్రి 8:13 నుండి 9:56 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 3:18 నుండి 4:10 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:53 నుండి 3:31 వరకు. నేడు అమృతకాలం మధ్యాహ్నం 3:10 నుండి 4:51 వరకు. నేడు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:50 నుండి 12:42 వరకు.